రేపు నవరాత్రుల్లో వచ్చేటటువంటి bhudavaram ఎంతో పవిత్రమైనటువంటిది కనుక రేపు మర్చిపోకుండా beeruva kindha idi ఒక్కటి pettandi. ఇక మీ ఇంట్లోకి ధనం అనేది ఎప్పుడూ వరదలాగా దూసుకు వస్తూనే ఉంటుంది. అంతేకాదు, కఠినమైన మొండీలు, mondi బాకీలు అన్నీ తొలగిపోతాయి. అంటే మీకు ఎంతకీ బాకీలు తొలగిపోవట్లేదు, బాకీలు తీరట్లేదు, ఆర్థికంగా అధిక సమస్యలు ఎదురవుతున్నాయి అని బాధపడుతూ ఉన్నట్లు అయితే వాటి నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. అంతేకాదు, మీ జీవితంలో ఆర్థిక సమస్య అనేది అసలు ఉండనే ఉండదు
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేసి చూడండి. ఇరవై నాలుగు గంటల్లోనే ఎటువంటి సమస్యకు అయినా పరిష్కారం లభిస్తుంది. అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు చాలా అనుభవంతో వీరు పూజలు చేస్తూ ఉంటారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణము, ధనం నిలకడగా లేకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. Hundred percent ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారాన్ని పొందండి.
అని చెప్పుకోవచ్చు. మీరు ఊహించనంత అద్భుత ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే రేపు నవరాత్రుల్లో వస్తున్నటువంటి bhudavaram, bhudavaram అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. bhudavaram రోజున చేసే ఈ పరిహారాల వల్ల ఖచ్చితంగా మీ జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి రకరకాల ఆర్థిక అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు ఎప్పుడూ కూడా ఎప్పుడు అంటే లోటు లేకుండా జీవించే అంత గొప్పగా బ్రతుకుతారు. ఆర్థికపరమైన సమస్యలు అనేవి అసలు మీ దరిదాపుల్లో ఉండవు అని చెప్పుకోవచ్చు. అయితే మరి రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు బుధవారము. మీ beeruva కింద రహస్యంగా pettandi. అంటే ఎవరూ చూడని సమయంలో, ఎవరూ చూడనప్పుడు మాత్రమే మీ beeruva kindha idi pettandi. ఎందుకంటే ఇటువంటి పరిహారాలను కాస్త రహస్యంగా చేయటమే మంచి ఫలితాలను ఇస్తుంది. ఎప్పుడైనా సరే మనం ధనం కోసం కానీ మన ఇంట్లో మంచి జరగాలని కానీ చేసిన పరిహారాలు మనం ఎప్పుడైనా మంచి ఫలితాన్ని పొందిన తరువాతే ఆ తరువాతే మనం ఈ విధంగా పరిహారాలు చేయవలసి ఉంటుంది. అంటే మనం ఎప్పుడైనా సరే పరిహారాలు చేసి మంచి ఫలితం పొందాకే ఇతరులతో మనం మన యొక్క అంటే ఈ యొక్క పరిహారం గురించి చెప్పాల్సి ఉంటుంది. అంతే తప్ప మనకు ఇంకా ఎటువంటి ఫలితం రాకముందే అంటే ముందు అంటే ఫలితం ఏది రాకముందే, ఫలితాన్ని చూడకముందే మనం వెంటనే అందరితో చెప్పుతూ అందరితో చెప్పుకుంటూ ఈ పరిహారం చేస్తూ ఉంటే గనక మనకు పరిహారానికి వచ్చే రిజల్ట్ తగ్గిపోతుంది. పరిహారానికి అసలు రిజల్ట్ అనేది రాకుండా ఉంటుంది. కనుక మీరు ఈ పరిహారాన్ని కాస్త రహస్యంగా చేయండి. మనం ఎప్పుడైనా సరే ధనాన్ని బీరువాలోనే దాస్తూ ఉంటాము. ఎక్కువగా ఎవరైనా బీరువాలో ధనాన్ని, నగలని, పట్టు చీరలను దాస్తూ ఉంటారు. ఇక కొంతమంది వారి యొక్క ఇష్టమైన ప్రదేశంలో ధనం దాస్తూ ఉంటారు. ఇక ఒకవేళ మీరు బీరువాలో డబ్బుని దాస్తున్నట్లు అయితే beeruva kindha idi pettandi, ఈ ఇది పెట్టి పరిహారం చేయండి. ఒకవేళ మీరు బీరువాలో కాకపోతే మీరు ఇంకెక్కడైనా డబ్బుని దాస్తూ ఉన్నట్లు అయితే అక్కడ కూడా ఈ పరిహారం చేయవచ్చు. అయితే మీరు ధనం దాచే దగ్గర మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఇలా ధనం దాచే దగ్గర ఈ పరిహారం అనేది చేయటం వల్ల అయితే beeruva దగ్గర చేసినా పర్లేదు, మీరు ధనాన్ని దాచే దగ్గర చేసినా పర్వాలేదు. కానీ ఈ నవరాత్రుల్లో వచ్చినటువంటి రేపు bhudavaram రోజున మాత్రం ఈ పరిహారాన్ని చేయండి. అంతేకాదు, ఇక మీరు beeruva దగ్గర చేస్తే గనక ఎక్కడ చేసినా సరే కాస్త రహస్యంగా చేయడానికే ప్రయత్నించండి. అయితే ముఖ్యంగా మీరు beeruva దగ్గర కానీ ఈ పరిహారం చేసినట్లు అయితే బీరువాని సరి అయిన ప్రదేశంలో అమర్చుకోండి. బీరువాని సరి అయిన దిక్కులో పెట్టుకోండి. beeruva అనేది పవిత్రమైనటువంటిది, లక్ష్మీదేవి కుబేరస్వామి కొలువు తీరేటటువంటిది. ఎప్పుడైనా బీరువాని సరి అయిన దిక్కులో పెట్టుకుని beeruva దగ్గర చేసే పరిహారాలకి ఏ పరిహారమైనా సరే మంచి ఫలితాలను ఇస్తుంది. ముందు మనం బీరువాని సరి అయిన ప్రదేశంలో పెట్టుకోవాలి. ఇక బీరువాని అలా సరి అయిన ప్రదేశంలో పెట్టుకోవటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే బీరువాని మనం సరి అయిన ప్రదేశంలో అమర్చుకోవటం వల్లే మన ఇంట్లోకి ధనం అనేది దోసుకు వస్తుంది, ధాన్యం అనేది దోసుకు వస్తుంది. ధన ధాన్యాలకి ఇక బీరువాని ఎప్పుడైనా సరే అంటే సరి అయిన ప్రదేశంలో పెట్టాలి. వాస్తుశాస్త్రం ప్రకారం బీరువాని పెట్టడానికి కూడా, బీరువాని అమర్చుకోవటానికి కూడా ఒక ప్రదేశం అంటూ ఉంటుంది ప్రత్యేకించి. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం బీరువాని అక్కడ పెడితే మాత్రమే మనకు మంచి అంటే రిజల్ట్ ఉంటుంది, ధనపరమైనటువంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. కనుక బీరువాని ఎప్పుడైనా సరి అయిన ప్రదేశంలో మాత్రమే పెట్టాలి. మరి ఆ సరి అయిన ప్రదేశం ఏది అంటే గనక బీరువాని పెట్టే ప్రదేశంలో మనం మొట్టమొదటిగా అంటే నాలుగు దిక్కులు ఉంటాయి మన ఇంట్లో, అంటే చాలా దిక్కులు ఉంటాయి. కానీ మనకు సహజంగా వాస్తుపరంగా ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం అనే నాలుగు దిక్కులు ఉంటాయి. ఈ నాలుగు దిక్కుల్లో మనం ఏ దిక్కున పెడితే మంచి ఫలితం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మనకి ఎప్పుడైనా సరే నైరుతి దిక్కున బీరువాని పెట్టాలి. అయితే ఆగ్నేయ దిక్కున బీరువాని పెడితే బీరువాలో చిల్లి గవ్వ ఉండదు.
ఎందుకంటే నైరుతి దిక్కున అంటే నైరుతి దిక్కున బీరువాని పెడితే నైరుతి దిక్కు ఎటువైపు ఉంటుంది అంటే గనక ఉత్తరం దక్షిణం రెండు వైపులు, అంటే ఉత్తరం వైపుకు beeruva ముఖం అనేది కనిపించాలి. మనం ఆ beeruva డోర్ ఓపెన్ చేసినప్పుడు ఉత్తరం వైపుకు ఉండాలి. అప్పుడు కుబేరస్వామి అనుగ్రహం కలిగి మన ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం ఉంటుంది. అనవసర ఖర్చులన్నీ తగ్గిపోతాయి. అంతేకాదు ఇంట్లోకి డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది. ఇక మనకు ఆరోగ్య సమస్యలు కూడా రావన్నమాట. ఇలా మనకు డబ్బు ఖర్చు కాకుండా ఉంటుంది. ఇక నైరుతి దిక్కున మాత్రమే బీరువాని పెట్టాలి. ఆగ్నేయ దిక్కు అనేది అగ్నిదేవుడికి సంబంధించింది. ఆగ్నేయ దిక్కు ఎప్పుడూ కూడా మండుతూ ఉంటుంది, అంటే అక్కడ చిల్లి గవ్వ కూడా మిగలదు. ఇక వాయువ్య దిక్కు గాలి దేవుడికి ఇష్టమైనటువంటిది. ఇక వాయువ్య దిక్కున బీరువాని పెట్టడం వల్ల డబ్బు గాలిలా ఎప్పటికప్పుడు ఖర్చయిపోతూ కొట్టుకుపోతూనే ఉంటుంది. ఏదో ఒక సమస్య వచ్చి పడుతూనే ఉంటుంది. ఇకపోతే ఈశాన్యం దిక్కు అనేది నీటికి సంబంధించింది. జల ప్రవాహం అంటే జల ప్రవాహానికి సంబంధించింది. కనుక అక్కడ నీటిలో డబ్బు కొట్టుకుపోతూనే ఉంటుంది. నీటిలో పన్నీరు కలిపినట్టుగానే ఉంటుంది. కనుక అక్కడ కూడా అస్సలు బీరువాను పెట్టకూడదు. ఇక ఈ యొక్క నైరుతి దిక్కున మాత్రమే బీరువాను పెట్టాలి. ఇక మరి ఈ beeruva కింద బీరువాని ఇలా నైరుతి దిక్కున పెట్టి బీరువాని ఎప్పుడూ పరిశుభ్రంగా చేస్తూ ఉండాలి. beeruva అనేది పరిశుభ్రంగా ఉంటేనే మన ఇంట్లో లక్ష్మీదేవి కూడా స్థిరంగా ఉంటుంది. beeruva అనేది ఎప్పుడు ఎప్పుడైనా సరే చాలామంది బీరువాలో గోల్డ్ నగలను అంటే గోల్డ్ నగలు గిల్టీ నగలు కలిపి పెడుతూ ఉంటారు. అది చాలా పొరపాటు. ఎప్పుడైనా సరే గోల్డ్ గిల్టీ రెండూ కూడా కలిపి పెడితే అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు. లక్ష్మీదేవి ఇక మన ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కనుక ఎప్పుడైనా సరే బీరువాలో గోల్డ్ నగలు వేరే వేరేగా పెట్టాలి. అలానే మనకు అంటే మామూలుగా ఉంటాయి కదా రోల్డ్ గోల్డ్ వంటివి, అలాంటివి వేరేనే పెట్టాలి. అలానే చాలామంది బట్టలు ఉతకకుండానే అంటే ఒక పట్టు చీర కట్టుకుంటారు. కట్టుకొని ఒక ఫంక్షన్కి వెళ్ళాము, వెళ్ళి వచ్చాం కదా, ఇప్పుడే వెళ్ళొచ్చాం కదా అని చెప్పి దానిని మళ్ళీ వెంటనే బీరువాలో పెడుతూ ఉంటారు. అది చాలా పొరపాటు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. కనుక మీరు ఒక టూ మినిట్స్ అయినా సరే మీ యొక్క అంటే మీరు వేసుకొని తీస్తే అంటే టూ మినిట్స్ అంటే మరీ టూ మినిట్స్ కాదు, బయటికి వెళ్ళి వచ్చారు అంటే ఖచ్చితంగా ఏదో ఒక చెడు అనేది తగులుతూనే ఉంటుంది, నెగిటివ్ గాలి అనేది తగులుతూనే ఉంటుంది. కనుక అలా ఒక టెన్ మినిట్స్ బయటికి వెళ్ళి వచ్చినా సరే ఆ సారీని ఉతికి అంటే కనీసం మామూలుగానైనా సరే ఉతికి ఆరబెట్టి తర్వాత బీరువాలో పెట్టాలి. బీరువాలో ఎప్పుడైనా బట్టలు చిందర మందరగా ఉండకూడదు. ఎప్పుడైనా బట్టలు నీట్గా సర్ది ఉండాలి. అప్పుడే మన ఇంట్లో డబ్బు నిలుస్తూ ఉంటుంది. ఇక అలా beeruva విషయంలో నియమాలు పాటించాలి. beeruva చుట్టూ ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. beeruva పైన ఎలాంటి చెడు లేకుండా చూసుకోవాలి. ఇవే అసలు మన ఇంట్లో ధనం నిల నిలకడగా ఉండకపోవడానికి అసలు కారణాలు. ఇక beeruva పైన ఇది తప్పకుండా అసలు beeruva పైన మనం ఎప్పుడైనా సరే ఒక నెమలి పింఛాన్ని పెడితే గనక ధనం ఆకర్షితు అంటే ఆకర్షణీయమవుతుంది. ఇక మరి రేపు bhudavaram రోజున beeruva కింద ఏది పెట్టాలి అంటే ముందుగా ఒక గాజు బౌల్ని తీసుకోండి. ఆ గాజు బౌల్లో దొడ్డుప్పుని పొయ్యండి. ఈ దొడ్డుప్పు అనేది మన ఇంట్లోకి ధనం రావడానికి ఉపయోగపడుతుంది, ధనపరమైన సమస్యలను తొలగించుకోవడానికి ఉపయోగపడుతుంది. కనుక బీరువాలో ఉప్పుని అంటే beeruva కింద ఒక ఏదైనా గాజు పాత్రను తీసుకొని ఆ పాత్రలో దొడ్డుప్పుని పోసి ఆ ఉప్పులో ఒక ఆలం వేయండి. ఆలం ముక్క అంటే పటిక, పటిక ముక్కను వేయండి. అలా పటికను వేసిన తరువాత ఆ ఉప్పు బౌల్ని తీసి మీ beeruva కింద pettandi. రహస్యంగా ఎవరికీ చెప్పకుండా చేయండి. ఈ పరిహారాన్ని ఎవరితో కూడా మీరు షేర్ చేసుకోవద్దు. ఈ పరిహారాలన్నీ అన్నీ కూడా పరిహార శాస్త్రంలో పొందుపరిచినవి. పరిహారాలు చేసి మంచి ఫలితాన్ని పొందిన తర్వాతే పరిహార శాస్త్రంలో ఇలాంటి పరిహారాలను పొందుపరిచారు. కనుక ఈ పరిహారాల వల్ల తప్పకుండా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కానీ మీరు ఎవరితో చెప్పకుండా ఈ పరిహారాలు చేయండి, అప్పుడే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీకు పరిహారాలకి మంచి రిజల్ట్ కూడా వస్తుంది. ఇక ఈ విధంగా చేసిన తర్వాత మరి ఆ ఉప్పు బౌల్ని ఎప్పుడు తీయాలి అని సందేహం కలుగుతుంది. అయితే పటిక అనేది ఎంతటి దృష్టి దోషాన్నైనా చాలా సులువుగా తొలగిస్తుంది. పటిక అనేది దరిద్రాలను అతి సులువుగా తొలగిస్తుంది. పటిక అంటే దృష్టిని, నరదృష్టిని, మన ఇంట్లో మన చుట్టూ ఉండేటటువంటి చెడు దృష్టిని, చెడు దోషాన్ని, చెడు గాలిని తొలగిస్తుంది పటిక. అలానే దొడ్డుప్పు క్షణాలలో మన ఇంట్లో ఉండేటటువంటి, మన ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపేటటువంటి చెడు శక్తిని తొలగిస్తుంది. కనుక ఈ ఉప్పు మరియు ఆలం రెండూ కలిస్తే కూడా ఇక మన ఇంట్లో చెడు అనేది ఉండదు. మన ఇంట్లోకి ధనాన్ని రావడాన్ని ఏ దుష్టశక్తి కూడా అడ్డుకోలేదు. ఇక ఈ విధంగా మన ఇంట్లో beeruva కింద ఈ యొక్క ఉప్పు బా బా అంటే ఉప్పు బౌలు మనం ఏదైతే మనం ఖచ్చితంగా ఈ పరిహారం కోసమని మట్టి లేదా గాజు పాత్రను తీసుకోవాలి. అందులో దొడ్డుప్పును వేసి పటికను వేసి దానిని beeruva కింద రహస్యంగా పెట్టాలి. ఎప్పుడు తీయాలి అంటే గనక అమావాస్య రోజు, అమావాస్య కంటే ముందు రోజు ఆ ఉప్పు బౌల్ని తీసి మనం ఆ పారే నీటిలో వేయండి. లేదా ఆ మీ ఇంట్లో ఒక బకెట్ కానీ లేదా ఏదైనా ఒక పాత్రను తీసుకుని అందులో వేసి నీటిని పోసి కరిగించి అది మొత్తం కరిగిన తర్వాత ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ నీటిని పోయండి. లేదా సింకులో వేసి ట్యాప్ ఆన్ చేయండి. ఇలా మీరు నీటిలో, పారే నీటిలో కానీ నీటిలో కానీ వేసి కరిగించి కరిగిన తర్వాత ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇక మీ కష్టాలు కూడా అలానే కరిగిపోతాయి. మీ సమస్యలు, మీ ఆర్థిక సమస్యలు కూడా అలానే తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి నవరాత్రుల్లో వచ్చిన bhudavaram రోజున beeruva కింద ఏది పెట్టాలి అని, ఇది పెట్టడం వల్ల ఎలాంటి సమస్యలు తొలగిపోతాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.